ఇక డీటెయిల్స్ చూస్తే, గత ప్రభుత్వం సీసీ కెమెరాల బిల్లులు కూడా చెల్లించలేదని హోంమంత్రి అనిత విమర్శించారు. హోంశాఖపై బుధవారం సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. అనంతరం హోంమంత్రి అనిత మీడియాతో మాట్లాడుతూ సమావేశం వివరాలను వెల్లడించారు. వైకాపా హయాంలో సీసీ కెమెరాల నిర్వహణ కూడా సరిగ్గా లేదు. మహిళల భద్రత గురించి వైకాపా నేతలు మాట్లాడడం హాస్యాస్పదం. గతంలో దాదాపు పదిహేను వేల సీసీ కెమెరాలు ఉంటే వాటిలో కొన్ని పనిచేయట్లేదు, మరికొన్ని కొత్తవి కావాలి. చాలా చోట్ల సీసీ కెమెరాలు లేక నేరాలు జరుగుతున్నాయి. రద్దీగా ఉండే ప్రదేశాలు, నేరాలు జరిగేందుకు అవకాశం ఉన్న ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని నిర్ణయించాం అని హోంమంత్రి అన్నారు.
ఇబ్బందులు ఎదుర్కొన్నారు. లాస్ట్ గవర్నమెంట్ అంతా కూడా పోలీస్ వ్యవస్థను అంతటినీ కూడా నిర్వీర్యం చేసి, కనీసం పోలీసులకి వసతులు కల్పించకుండా, మినిమం ఫెసిలిటీస్ కూడా లేకుండా ఐదు సంవత్సరాలు కూడా కాలయాపన చేసిన పరిస్థితి. దాని మూలంగా ఇప్పటికీ కూడా అప్పటి నుంచి క్రైమ్ రేట్ విపరీతంగా ఇప్పటికీ కూడా పెరగడం, క్రైమ్ రేట్ పెరగటం మనందరం కూడా చూస్తూనే ఉన్నాం. సుమారుగా మనం అప్పటి నుంచి two thousand fourteen to nineteen, తర్వాత నైన్టీన్ టు ట్వంటీ ఫోర్ మనం అనాలిసిస్ కూడా చూసుకుంటే మ్యాక్సిమం క్రైమ్ రేట్స్ ఒక్కొక్క దగ్గర అయితే ఉమెన్ సేఫ్ ఉమెన్ అట్రాసిటీస్ అయితే దగ్గర దగ్గర ఒక ఎయిటీ పర్సెంట్ వరకు పెరగటం, గాంజా అయితే హండ్రెడ్ పర్సెంట్ వరకు పెరగటం, పోక్సో అయితే సంబంధించి వన్ ట్వంటీ పర్సెంట్ వరకు కూడా పెరగటం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే యాక్చువల్గా దీనికి సంబంధించి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత దీని అంతటికీ గల మూల కారణాలు ఏదైతే ఉన్నాయో మనకి మన క్రైమ్ రేట్ తగ్గాలి, ఉమెన్ సేఫ్టీ పెరగాలి, at the same time cyber crimes కూడా తగ్గాలి అని ఒక మంచి ఉద్దేశంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు కానీ హోమ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందరం కూడా మేమందరం కూడా ఎక్సర్సైజ్ చేసి కొన్ని కొన్ని అవుట్పుట్స్ కూడా తీసుకు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే కొన్ని కొన్ని ఫెసిలిటీస్ ఏదైతే ఇంతకు ముందు మనకి ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ అని, లేకపోతే సీసీ కెమెరాస్ ఇంచుమించుగా ఉన్న సీసీ కెమెరాస్ అన్ని వర్క్ చేసి వాటి తాలూకా ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకి ఒక దగ్గర ఉండేది, మనకి ఇన్ఫర్మేషన్ దొరికేది. ఇంతకు ముందు కనీసం సీసీ ఫుటేజెస్ అయినా దొరికేవి. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో కనీసం వాళ్ళకి ఎటువంటి బిల్లులు చెల్లించకపోవటం వల్ల ఆ ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ లాంటి సిస్టమ్స్, అదేవిధంగా మనకి మోడర్నైజేషన్ ఆఫ్ పోలీస్ ఫోర్సెస్ సంబంధించి ఎంఓపిఎఫ్ సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన సొమ్ము కానీ ఇవన్నీ కూడా రా రాకపోవటం, even supreme court guide lines ప్రకారం ప్రతి